ఈ నెల ఇరవయో తేదీ నుంచి శ్రీ విజయనగరం పైడితల్లమ్మవారి మండల దీక్షలతో పాటు పండుగ ప్రారంభం అవుతున్నట్లు మండల దీక్ష వ్యవస్థాపకులు ఆర్ఎస్ పాత్రో తెలిపారు. ఈ దీక్షలో అందరూ పాల్గొని తరించాలని తెలిపారు.
ఉత్తరాంధ్ర ఇలవేల్పు భక్తుల పాలిట కల్పవల్లి బహు చల్లని పైడితల్లి విజయనగరంలో వెలిశారు. అట్టి పసిరికాంతుల పైడితల్లమ్మవారి విశిష్ట పండగ విశిష్ట పర్వదినాలు మీ అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నాడు మండల దీక్ష కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీక్ష పైడిమాంబ దీక్ష పరమ పవిత్రం, భక్తకోటికి ముక్తిదాయకం. దీక్షలో పాల్గొనే ప్రతి ఒక్కరు కూడా మనశ్శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యాలతో ఎందరో ఎందరో ఈ పైడిమాంబ దీక్షాదారులు భక్తులు ఉన్నారు. ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల నేటికి దీక్షా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదే రోజు ఇరవై తారీఖు తొమ్మిదో నెల పందిర్రాట కార్యక్రమం శ్రీ పైడితల్లమ్మవారి చదురుగుడి వద్ద వేస్తారండి. చంద్రు ఆ పందిర్రాట కార్యక్రమం నుంచి పైడితల్లమ్మవారి పండగ అయిన అనంతరం వరకు కూడా అనేక నెల రోజులు జాతర కార్యక్రమం, నలభై రోజులు కూడా ఉంటాం. శ్రీ పైడితల్లమ్మవారి పండగ అసిస్టెంట్ కమిషనర్ శ్రీ విజయనగరం డివివి ప్రసాదరావు గారు మరియు వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ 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 పూసపాటి అశోక్ గజపతిరాజు గారు పర్యవేక్షణలో ఈ పండుగ జరుగుతుంది. పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు అనగా సోమవారం నాడు తొలేళ్ల ఉత్సవం. అలాగే పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగో తేదీ అనగా మంగళవారం నాడు సిరిమానోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఆ పదిహేను తేదీ తర్వాత ఇరవై రెండు పది రెండు వేల ఇరవై నాలుగు అనగా మంగళవారం నాడు తెప్పోత్సవం. అలాగే ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆ రోజు మంగళవారం ఉయ్యాల కంబాల ఉత్సవం. అప్పటితో మొత్తం ఈ పండగ ముగించినట్టు. ఆ మరుసటి రోజు అనగా ఇరవై ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నాడు శ్రీ పైడితల్లమ్మవారి రైల్వే స్టేషన్ వద్ద ఉన్న వనంగుడి వద్ద చండీ హోమం, పూర్ణాహుతి, శ్రీ పైడిమాంబ దీక్ష విరమణ. అక్కడతో ఈ దీక్ష నా మండల దీక్ష తీసుకునేవాళ్ళు, అర్ధమండల దీక్ష తీసుకునేవాళ్ళు ఎవరైనా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఈ దీక్ష పాటించవచ్చు. అప్పుడు దీక్ష విరమణ చేయాలి. మధ్యలో దీక్ష మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విరమించరాదండి. ఆ పూర్ణాహుతి చండీ హోమం అయిన అనంతరం దీక్ష విరమణ చేయాలి. ఆర్ఎస్ పాత్రో, శ్రీ పైడిమాంబ దీక్షాపీఠ వ్యవస్థాపకులు మరియు విజయనగరం.